ఈ భూమి మీద కొన్ని కట్టడాలు మనకి ఎప్పటికీ అంతుచిక్కని ప్రశ్నలుగా మిగిలిపోతాయి. విజ్ఞానం ఎంత ప్రయత్నించినా పూర్తిగా వివరించలేని రహస్యాలుగా నిలిచిపోతాయి. అలాంటి ఒక రహస్యాన్ని మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మనిషి కట్టగలిగాడని నమ్ముతాము కానీ ఎలా కట్టగలిగాడో సాక్ష్యాలతో నిరూపించలేని నిజం కూడా ఉంటుంది. ఇది నిజంగా మనిషే కట్టాడా? మానవునికి ఇది సాధ్యమేనా? లేదా మనకి చరిత్రకే తెలియని ఏలియన్స్ వంటి ఏదో శక్తి దీని వెనక ఉందా? ఈ కట్టడాన్ని మళ్ళీ ఒకసారి నిర్మించగలమా అంటే కాదు అని చెప్పవలసిన అద్భుతం ఇది. ముందైతే వీడియోకి ఒక లైక్ చేసుకుని ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి ఎక్కడితే వెళ్ళిపోదాం. Hi friends, welcome back to our channel sunithaparivaram. Shani Shingnapur నుంచి ఎల్లోరా అండ్ ఘృష్ణేశ్వర్ జ్యోతిర్లింగానికి క్యాబ్స్కి three thousand to four thousand అడుగుతారు. అంత బడ్జెట్ మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్కి ఎఫర్ట్ చేయలేము కాబట్టి మా హస్బెండ్ వచ్చిరాని హిందీతో అక్కడి వాళ్ళని కనుక్కొని బడ్జెట్ రూట్ని కనుక్కున్నాడు. శనిసింగనాపురం నుంచి గొడేగావ్కి ఆటోలో వెళ్ళిపోయాం. పర్ పర్ పర్సన్కి ట్వంటీ రూపీస్. అక్కడి నుంచి సంభాజీనగర్కి బస్సెస్ ఉంటాయి, సో అలా వెళ్ళిపోయాం. ఆటోకి హండ్రెడ్ రూపీస్, బస్కి అయితే త్రీ హండ్రెడ్. సంభాజీనగర్ వచ్చాక ఇక్కడ నుంచి మనకి బస్సు అవైలబుల్ తక్కువగా ఉంటాయి, కానీ ఆటోస్ క్యాబ్స్ ఉంటాయి. ఎల్లోరా ఘృష్ణేశ్వర్ చూపించి మళ్ళీ ఇక్కడ డ్రాప్ చేయటానికి థౌజండ్ రూపీస్ మాట్లాడుకున్నాం.
इधर एनी प्लेस है ड्रेस चेंज करेगा लेडीज में? बोला लेडीज ड्रेस चेंज करे एनी प्लेस है? नहीं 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 नहीं, टॉयलेट नहीं है उधर है, उधर टॉयलेट उधर है। ओके ओके, ठीक है ठीक है।
సో మొత్తం మనకు పద్నాలుగు వందల ముప్పై రూపాయలతో అయిపోయింది. అదే క్యాబ్ అయితే నాలుగు వేలు అయ్యేది. సో మనం కొంచెం అడ్జస్ట్ అయితే చాలా మనీ సేవ్ చేసుకోవచ్చు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అడ్జస్ట్ అవ్వడం కోసం చెప్పాలా ఏంటి? ముందుగా మనమైతే ఎల్లోరాకి వచ్చేసాం. ఇండియన్స్కి అయితే ఫార్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. వేరే దేశం వాళ్ళకైతే సిక్స్ హండ్రెడ్ టికెట్ ఛార్జ్ చేస్తారు. బిలో ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి అయితే టికెట్ ఏమీ ఉండదు. ముందుగా ఎల్లోరా గృహల గురించి తెలుసుకుందాం. లక్షల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతంలో భయంకరమైన అగ్నిపర్వతం విస్ఫోటన జరిగాయి. ఆ విస్ఫోటన వల్ల పొంగిన లావా భూమి మీదకి వచ్చి చల్లబడి బ్లాస్ట్ రాతిగా మారింది. ఈ రాయిని బాస్టల్ రాయి అంటారు. ఇది సాధారణ రాయి కాదు, చాలా గట్టిది, ఎక్కువ బరువు, చీల్చడం చాలా కష్టం. ఈ రోజు కూడా భారీ యంత్రాలు లేకుండా ఈ రాయిని చెక్కడం సులభం కాదు. అలాంటి ఈ రాయిని పన్నెండు వందల సంవత్సరాల క్రితం మనుషులు చేతి పనిముట్లతో చెక్కారు. ఎల్లోరాలో మొత్తం ముప్పై నాలుగు గృహలు ఉన్నాయి. పన్నెండు బౌద్ధ గృహలు, పదిహేడు హిందూ గృహలు, ఐదు జైన గృహలు. మూడు మతాలు ఒకే కొండలో ఉండటం చాలా రేర్. ఇందులో మనం చెప్పుకోవలసింది ఇప్పటికీ రహస్యంగా మిగిలిపోయిన kailasa temple. చరిత్ర ప్రకారం సుమారు ఏడు వందల యాభై ఏడు క్రీస్తు శకంలో ఈ నిర్మాణాన్ని మొదలయ్యింది. ఈ మహా నిర్మాణాన్ని రాష్ట్రకూట రాజవంశం చెందిన రాజు కృష్ణదేవరాయుడు మొదటివాడు ఆదేశించాడు.
కైలాస దేవాలయం ఒక సాధారణ గృహ కాదు. ముందర నంది మండపం, మధ్యలో మహామండపం, లోపల గర్భగుడి, ఆ పై భాగంలో శిఖరం. అన్నీ ఒకే రాయి నుంచి తీసివేయబడ్డాయి. కైలాస దేవాలయం కోసం సుమారు మూడు లక్షల టన్నుల బాస్టల్ రాయిని తొలగించారని చరిత్ర చెబుతుంది. ఆ రాయిని ఎక్కడికి తీసుకెళ్లారు? ఎలా తరలించారు? ఈ ప్రశ్నకి ఎప్పటికీ స్పష్టమైన సమాధానం లేదు. ఈ దేవాలయం పైనుంచి కిందకు చెక్కబడింది. అంటే ముందుగా శిఖరం, తరువాత మండపం, చివరిగా పునాది. ఒక చిన్న పొరపాటు జరిగినా అన్నీ కూలిపోయేవి. అంత ఖచ్చితమైన ప్రణాళిక అప్పటి కాలంలో ఎలా సాధ్యమైంది? ఇది కూడా ఒక రహస్యమే. స్తంభాల మధ్య దూరం, ఎత్తు, వెడల్పు, నిష్పత్తి, బరువు పంపిణీ ఇవన్నీ నేటి ఇంజనీరింగ్ నియమాలకు కూడా సరిపోతాయి. కానీ అప్పట్లో అలాంటి కొలతల పరికరాలు లేకుండా ఇంత ఖచ్చితం ఎలా వచ్చింది? దీనికి కూడా పూర్తి సమాధానం లేదు. వీటి ఖచ్చితత్వం కోసం మీకు ఒక వీడియో చూపిస్తాను, చూడండి, మీకే అర్థమవుతుంది.
Check the water level. Perfect. That is old style. We can check with new style, man.
చరిత్రలో ఈ దేవాలయాన్ని ధ్వంసం చేయాలని ఒకసారి పెద్ద ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం చేసినవాడు ఔరంగజేబు. వెయ్యి మంది కూలీలు, భారీ పనిముట్లు, మూడు సంవత్సరాల ప్రయత్నం. కానీ శిల్పాలను కానీ దేవాలయాన్ని కానీ విరగ్గొట్టలేకపోయారు. చివరికి ప్రయత్నం విఫలమైంది. ఎందుకు ధ్వంసం కాలేదు? ఎందుకంటే ఇది ఇటుకలతో కట్టింది కాదు, ఒకే రాయిలో నుంచి బయటకు తీసింది. వందల ఏళ్ల చరిత్ర, రాజులు మారారు, కాలం మారింది, కానీ కైలాస దేవాలయం మారలేదు. ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్న ఒకటే: ఇది మనిషి చేసిన మహాప్రయత్నమా, లేక మనం మర్చిపోయిన ఒక అద్భుత జ్ఞానానికి నిదర్శనమా?
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.